నమస్తే, welcome to Kavya's green garden. ఈరోజు పిల్లల్లో జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరగాలి అన్న బ్రెయిన్కి సంబంధించిన సమస్యలు ఉన్న సరస్వతి మొక్క అనేది ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పెంచుకోవాలండి. కానీ దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. మీరు చూస్తున్నారు కదా, ఇది సరస్వతి మొక్క అని చెప్పి చాలామంది అమ్ముతూ ఉంటారు. కానీ మనం పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగాలి అంటే సరస్వతి మొక్కని ఈ మొక్క కాదండి, ఈ మొక్కనైతే తెచ్చుకోకండి. ఈ మొక్క ఆకు కూడా దళసరిగా ఉంటుంది, చూస్తున్నారు కదా. మీకు నిజమైన సరస్వతి మొక్క అంటే చూసారు కదా, ఇది సరస్వతి మొక్క అండి. ఇది నర్సరీల్లో మీరు ఐడెంటిఫై చేసి తెచ్చుకోండి. చూసారు కదా, వీటి ఆకులు కూడా చాలా పలుచుగా ఉంటాయండి. మీరు ఇందాక చూసిన మొక్కకి చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది, కానీ ఇది చూసారు కదా చాలా పలుచుగా ఉంది. ఇలా గుబురుగా వచ్చి సరస్వతి ఆకు రావాలి అంటే గనక చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయండి, అవైతే ఫాలో అవ్వండి. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కనైతే మీరు 50% గార్డెన్ సాయిల్, 30% కోకోపీట్, ఒక 10% అనేది మీ ఇంట్లో ఏ కంపోస్ట్ ఉంటే ఆ కంపోస్ట్ వేసి మొక్కనైతే పెట్టుకోండి. అలాగే మీరు వాటరింగ్ విషయానికి వస్తే ఓవర్ వాటరింగ్ కాదండి, మీరు వాటర్ పోసేటప్పటికి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయేటట్లు చూసుకోవాలి. అలాగే పాట్ సైజు వస్తే మనకి 50 రూపీస్ టబ్స్ ఉంటాయి కదండి, ఫ్లాట్గా ఉన్నవి, అందులో పెట్టుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇది పాదులాగా పాకుతూ మొత్తం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందండి. అలాగే దీనికి చూస్తున్నారు కదా, ఒక్క నోడ్ ఉంటే చాలండి, ప్రతి నోడ్కి కూడా మనం కొత్త మొక్కల కింద కొత్త ప్లాంట్స్ కింద అయితే పెట్టుకోవచ్చు. దీని ఎండ విషయానికి వస్తే ఎక్కువగా ఎండ అయితే అవసరం లేదండి. మనం సాధారణంగా మొక్కలకి ఎలాంటి ఎండ ఉంటుందో ఆ ఎండ అయితే దీనికైతే సరిపోతుంది. చూసారు కదా, ఒక్క స్టెమ్ కటింగ్ ద్వారా కూడా వీటిని అయితే పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరింట్లో కూడా సరస్వతి మొక్క అనేది చాలా యూజ్ అవుతుందండి. ఈ ఆకులన్నిటిని తీసేసి పౌడర్లా చేసి పిల్లలకి ఒక గ్లాస్ పాలల్లో ఇస్తే జ్ఞాపక శక్తి అనేది పెరుగుదలకి ఉపయోగపడుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.